నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రాష్ట్రంలో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అన్నా క్యాంటీన్ల ఏర్పాటుకు సంబంధించి కీలక అప్డేట్ ఇచ్చింది కూటమి ప్రభుత్వం. ఏపీలో అన్నా క్యాంటీన్ల ప్రారంభంపై రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆగస్టు పదిహేను నుంచి వీటిని ప్రారంభించనున్నారు. తొలి విడతలో వంద చోట్ల క్యాంటీన్లు పెట్టనున్నట్లు ప్రభుత్వం ఇంతకు ముందే తెలిపింది. రెండో విడతలో ఎనభై మూడు, మూడో విడతలో ఇరవై అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామని తెలిపింది. మొత్తం రెండు వందల మూడు క్యాంటీన్లకు హరే కృష్ణ ఫౌండేషన్ ఆహారం సరఫరా చేయనుంది. అల్పాహారంతో పాటు భోజనం అందించనుంది. నిరుపేదలకు అన్నా క్యాంటీన్ల ద్వారా నాణ్యమైన అల్పాహారం, భోజనం అందించేందుకు దాతలు ముందుకు రావాలని, తమ వంతుగా విరాళాలు ఇవ్వాలని ప్రభుత్వం కోరింది. ఇప్పటికే అనేక మంది దాతలు అన్నా క్యాంటీన్ల ఏర్పాటుకు విరాళాలు ఇస్తున్నారు. ఇదిలా ఉంటే అన్నా క్యాంటీన్ల ఏర్పాటులో పేదలకు మేలు జరిగితే వైసీపీ నేతలకు కడుపు మంటగా ఉంది. లేనిపోని విమర్శలు చేస్తున్న వైసీపీ నేతల తీరుపైన జనం మండిపడుతున్నారు. అన్నా క్యాంటీన్లపైన వైసీపీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ఇటీవలే చేసిన వ్యాఖ్యలు విమర్శల పాలయ్యాయి. ఈ కామెంట్ పైన మంత్రి nara Lokesh కౌంటర్ ఇచ్చారు. ఆకలి తీర్చటం అనేది మా దృష్టిలో గొప్ప విషయం. ఐదు రూపాయలకే భోజనం పెట్టడం మానవత్వం కూడా. అన్నా క్యాంటీన్ భోజనం చేసేవారిని బిచ్చగాళ్లుగా పేర్కొనడం వైసీపీ పెత్తందారి మనస్తత్వానికి నిదర్శనం అని మంత్రి లోకేష్ కౌంటర్ ఇచ్చారు. పేదల కడుపు నింపేందుకు TDP ప్రభుత్వం ప్రారంభించిన అన్నా క్యాంటీన్లపైన వైసీపీ కక్ష సాధింపుకు పాల్పడటం విమర్శల పాలైంది. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లు నిర్వీర్యం చేసేందుకు ఆ పథకాన్ని రద్దు చేశారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు మూతపడ్డాయి. వాటిని అసాంఘిక కార్యకలాపాలకు వైసీపీ నేతలు అడ్డాగా మార్చారనే విమర్శలు వచ్చాయి. అన్నా క్యాంటీన్లను రాత్రుళ్లు మందుబాబులకు అడ్డాగా మార్చుకున్నారు. లక్షలు వెచ్చించి నిర్మించిన భవనాలను అలాగే వదిలేశారు. TDP అధికారంలో లేకపోయినా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో సొంత ఖర్చులతో నేతలు అన్నా క్యాంటీన్లు నడుపుతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభం కానున్నాయి. ఎన్నికల్లో ఇచ్చిన హామీకి అనుగుణంగా అన్నా క్యాంటీన్లు వస్తుండడంతో పేదలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తాము సంపాదించేది తక్కువే అయినా అన్నా క్యాంటీన్ల ద్వారా నాణ్యమైన భోజనం, అల్పాహారం తమకు లభిస్తుందని నిరుపేదలు chandrababuకి ధన్యవాదాలు చెప్తున్నారు. వివిధ పనుల నిమిత్తం పట్టణాలకు వచ్చే సామాన్యులు పట్టణాల్లో ఉండే పేదలకు ఐదు రూపాయలకే టిఫిన్, భోజనం అందిస్తుండడంతో లక్షలాది పేదలకు ఉపయోగం కలగనుంది. కూటమి ప్రభుత్వం నిర్ణయంతో సామాన్యుల్లో సంతోషం వెల్లివిరుస్తోంది. ప్రతి అన్నా క్యాంటీన్ ద్వారా రోజుకు వేలాది మంది పేదల ఆకలి తీరుతుందని అధికారులు చెప్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల సమీపంలో వీటిని ఏర్పాటు చేయడం వల్ల ఆసుపత్రులకు వచ్చే రోగులు, వారి సహాయకులకు మేలు జరగనుంది. మంత్రి నారాయణ సైతం అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, నాణ్యమైన ఆహారం అందించేందుకు శ్రమిస్తున్నారు. పేదలకు ఆహార భద్రత కల్పించడంలో అన్నా క్యాంటీన్లు కీలక ముందడుగ్గా భావిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చే సపోర్ట్తోనే మేము మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. అండ్ ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. అండ్ దీన్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. And please support Meta News and please subscribe Meta News.